నీ కోసం నా కోసం ఈ లోకానికి ఎందుకు వచ్చారు కదా? అసలు ఒక అవసరతలో ఉన్న వారికే కదండి ఎవరన్నా వచ్చి సహాయం చేయాలి. మరి మనం అందరం చెప్తాం, ఎందుకు యేసయ్య ఈ లోకానికి వచ్చారంటే నీకోసమే వచ్చారు, నా కోసమే వచ్చారు అని చెప్తాం. అంటే మనకేదో అవసరత ఉంది కదా. ఆ అవసరత ఏంటి? ఒక అవసరతలో ఉన్న వారికే కదా ఇంకొక వ్యక్తి యొక్క అవసరం కావాల్సి వస్తుంది. మరి యేసయ్య నీ కోసం నా కోసం ఈ లోకానికి ఎందుకు వచ్చారు అంటే మనకేదో ఆ అవసరత ఉంది. ఆ అవసరత ఏంటో మనం ఈ యొక్క సెకండ్ పాయింట్లో తెలుసుకుందాం. మనం ఎటువంటి స్థితిలో ఉన్నామో మన అవసరత ఏంటో ఈ సెకండ్ పాయింట్లో తెలుసుకుంటే ఎందుకు యేసయ్య ఈ లోకానికి వచ్చారో నీకు నాకు అర్థమవుతుంది. ఆ రెండులో ఏ చూసినట్లయితే నీ స్థితి ఏంటో నువ్వు తెలుసుకో. అవును కదా? నువ్వెవర్రా అన్నప్పుడు మనం ఏం చెప్తాం? నేను పలానా వ్యక్తిని, పలానా జాబ్ చేస్తున్నాను, ఈ యొక్క క్వాలిఫికేషన్ ఉంది, ఈ యొక్క కుమార్తెను, నా తండ్రి పేరు ఇది, నా తల్లి పేరు ఇది, నేను ఈ ఏరియాలో ఉంటాను, ఈ చర్చ్కి వెళ్తాను అన్న చెప్తాం. కానీ ప్రతి ఒక్కరి యొక్క స్థితి బైబిల్లో ఒక వాక్యంలో ఉందండి. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. రోమీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనం. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు. చూసారా? నువ్వెవరు, నీ స్థితి ఏంటి అని అడిగితే మనం ఎన్నో చెప్తాం, నువ్వెవరు అని అడిగితే చెప్తాం. కానీ నువ్వు నేను దేవుడికి ఏ విధంగా కనిపిస్తామో తెలుసా? ఒక పాపంలో ఉన్నట్టు కనిపిస్తాం. ఈ లోకానుసారంగా నువ్వు ఎంతగానో బాగుండి ఒక గొప్ప ఇంటిలో ఉంటావు, ఒక గొప్ప స్టేటస్లో ఉంటావు, నిన్ను అందరూ ఒక అధికారంలో చూస్తారు, నీకు అందరూ ఒక మర్యాద ఇస్తారు. ఆ గొప్ప దేవాతి దేవుడు నిన్ను నన్ను చూసినప్పుడు నువ్వు నేను పాపంలో ఉన్నట్టు కనిపిస్తాం. మన స్థితి అది అండి. పాపం అంటే ఏంటి? నేనేం పాపం చేయట్లేదుగా. దేవుని దృష్టిలో పాపం అంటే ఒక చెడు తలంపు, ఒక స్త్రీని మోహపు చూపుతో చూసినప్పుడే అది వ్యభిచారంతో సమానమని దేవుడి వాక్యం సెలవిస్తుంది. ఆ యొక్క సోదరుని మనసులో తప్పుగా అనుకుంటేనే నరహత్య చేసినట్లు. ఎన్ని చెడు తలంపులతో, ఎన్ని చెడ్డ ఆలోచనలతో, ఎంత చెడ్డ చూపులతో మనం పాప జీవితాన్ని జీవిస్తున్నాం. మన స్థితి ఇది అండి. మనం ఈ స్థితిలో ఉన్నాము అని దేవుడు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారు. నువ్వెవరు అంటే ఏమో తెలీదు అనుకుంటాం, కానీ దేవాది దేవుడికి అందరూ పాపం చేశారు, నువ్వు నేను పాపంలో ఉన్నాం. అది మన స్థితి, అది మన స్థితి. ఆ రెండులో బి చూసినట్లయితే ఆ పాపము పోవాలంటే మనం ఏం చేయాలి? రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. రెండులో బి చూసినట్లయితే రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు కదా అండి. మనం అనుకుంటాం మనం పాపంలో ఉన్నాం, మనందరికీ తెలుసు. ఆ పాపము పోవాలి అంటే ఈ లోకానుసారంగా గొర్రెలనో మేకలనో ఏదో ఒక దాన్ని ఆ ఒక నిష్కలంకమైన రక్తాన్ని చిందిస్తే నా పాపమంతా పోతుంది అనుకుంటాం. కానీ బైబిల్ వాక్యం ఏం చెప్తుందో తెలుసా? హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై రెండో వచనం, మరియు ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు సామాన్యంగా చెప్పవచ్చును కదా. రక్తము చిందింపకుండా ఏ యొక్క వస్తువుకి దేనికి కూడా పాప క్షమాపణ లేదు. మరి ఆ రక్తం ఎలాంటిది? గొర్రెపిల్ల రక్తం అయితే సరిపోతుందా? ఒక మేకపిల్ల రక్తం అయితే సరిపోతుందా? ఒక మేకపిల్ల రక్తం అయితే సరిపోతుందా? ఒక పావురపు రక్తం అయితే సరిపోతుందా? ఒక వాక్యాన్ని మనం చూద్దామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. మరొకసారి చదువుదామండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. చూసారా, రక్తము చిందింపకుండా పాపక్షమాపణ లేదు. మరి ఆ రక్తము ఆ ఎడ్ల నుంచో ఆ మేకల నుంచో ఆ గొర్రెల నుంచో వస్తే అది ఆ రక్తము చిందిస్తే ఆ రక్తము చిందిస్తే నీ నా పాపం కోసం పాపము తీసివేయట అసాధ్యమని దేవుడి వాక్యం సెలవిస్తా ఉంది. రెండులో బి చూసాం, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ లేదు. రెండులో సి చూసినట్లయితే దేవుడు మాత్రమే పాపముల నుండి విమోచిస్తారని గ్రహించాలి. అవును కదా, దేవుడు మాత్రమేనా? ఒక్కసారి ఒక వాక్యాన్ని చూద్దాం. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఒకటో పేతురు ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమును నగు గొర్రెపిల్ల వంటి రక్తము చేత విమోచింపబడితరని మీరెరుగుదురు కదా. చూసారా, ఆ రక్తము గొర్రెపిల్ల, ఆ యొక్క మేకపిల్ల ఎడ్ల వంటి కాదు, గొర్రెపిల్ల వంటి. అంటే యేసుక్రీస్తు ఒక గొర్రెపిల్లగా ఈ యొక్క లోక పాపములు మోసుకొని పో ఒక గొర్రెపిల్లగా నిష్కలంకము నిర్దోషము పవిత్రమైన రక్తము చేత నువ్వు నేను విమోచింపబడ్డాము. ఇంకొక వాక్యాన్ని మనం చదువుదామండి. ఆ రక్తము మనల్ని ఏం చేస్తుందో తెలుసా? ఒకటో యోహాను ఒకటో అధ్యాయము ఏడో వచనం, అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం కలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. చూసారా, ఏ రక్తం అండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది? ఆయన నిష్కలంకమైన పరిశుద్ధమైన నిర్దోషమైన పవిత్రమైన రక్తమే నిన్ను నన్ను నిర్దోషులుగా చేస్తుంది. నువ్వు పాపంలో ఉన్నావని అర్థమైంది. ఏ యొక్క రక్తము కూడా నిన్ను విమోచింపబడడం అసాధ్యమని అర్థమైంది. ఆయన చిందించిన రక్తము మాత్రమే నిన్ను పాపంలో నుంచి బయటికి తీసుకొస్తుంది. అంతేకాకుండా దేవుని వలన మనకు విమోచన, నిన్ను రక్తంలో నుంచి ఆ యొక్క పాపంలో నుంచి బయటికి తీసుకురావడమే కాదు, ప్రభా నేను తప్పు చేశాను అంటే క్షమాపణ కలిగించేది కూడా ఇదే. రెండులో డి చూస్తే దేవుడి వలన మనకు విమోచన క్షమాపణ కలిగి ఉన్నది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం, దేవుని కృపా మహా ఐశ్వర్యమును బట్టి ఆయన ప్రియునియందు ఆయన రక్తము వలన మనకు విమోచనయు అనగా మన అపరాధములకు క్షమాపణ కలుగుచున్నది.
మనకి కలుగుచున్నదంట. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం, దేవుని కృపా మహాదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలుగుచున్నది. చూసారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? దేవుని దృష్టిలో పాపంలో ఉన్నావు. ఆ పాపము పోవాలి అంటే ఒక నిర్దోషమైన నిష్కలంకమైన రక్తం చిందింపబడాలి. అది ఎడ్ల నుంచి, మేకల నుంచి, పావురాల నుంచి కాదు. ఆయన యొక్క రక్తము మాత్రమే నిన్ను ప్రతి పాపము నుండి విడిపిస్తుంది. ఆ రక్తము నీకు క్షమాపణ కలిగిస్తుంది. అర్థమైందా? ఏసయ్య ఎవరో నీకు అర్థమైంది. నువ్వు ఏ అవసరతలో ఉంటే ఏసయ్య వచ్చారో నీకు అర్థమైంది.